వంగా వెంకటరెడ్డి,
రెడ్డి గారు, మీరు ఎక్కడ ఉంటారు సార్ ఇక్కడ?
కొత్తరాజేశ్వర లోపల మునిగిపోయింది, బాగా మునిగిపోయిందండి.
ఓకే సార్, ఇప్పుడు
ఇక్కడ దాకా మునిగిపోయింది మాది. పోయిన ఆదివారం స్టార్ట్ అయింది. మొన్నటిదాకా కూడా వాటర్ తగ్గలేదు, మొన్న తగ్గింది, మళ్ళీ దిగింది, కడుక్కున్నా మళ్ళీ వచ్చింది. కానీ మాకు మాత్రం ఈ ప్రభుత్వంలో సదుపాయాలు బాగా అందినాయండి. పాల ప్యాకెట్లు లేవు, ఫ్రిడ్జ్లన్నీ పాడైపోయినాయి, మంచాలు మంచం కూలరు మొత్తం పోయినాయి. అయినా సరే పాల ప్యాకెట్లు అవన్నీ, పాల ప్యాకెట్లతో సహా ఏంటి ఫుడ్డు, పులిహోర కానీ, ఉప్మా కానీ, రైసు, బిర్యానీ కానీ అన్నీ కూడా అందే మాకు. ఏ లోటు లేదు మాకు ఈ ప్రభుత్వంలో. అది వేరే విషయం, ఇంకో ప్రభుత్వం మనం కించపరచకూడదు. ఏంటి ఇప్పుడున్న ప్రభుత్వం బాగానే చూసుకుంది, బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు.
ఇదేదో చంద్రబాబు గారు ఫోటోషూట్లు చేసుకుని వెళ్ళిపోతున్నాడు అని అంటున్నారు. ఆయన నిజంగా ప్రజల కోసం పనిచేస్తున్నారు సార్ ఇక్కడ?
ఏమండి ఒక్కో ఒక్క మాట, ఇవన్నీ కాదు, ఏదో వాగుతారు ఎదవ నా కొడుకులు, నేను బూతులు వస్తాయి. 74 ఏళ్ళు వయసులో ఆయన అర్ధరాత్రి పూట ఏంటి తిరగాల్సిన అవసరం ఏంటండి ఆయనకి? ఆయనకి ఏం అవసరం? ఏసీలో కూర్చోస్తున్నాడు, తిరగాల్సిన అవసరం ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని వద్దాం అనుకుంటే వీళ్ళే వద్దన్నారు, ప్రభుత్వం వద్దంది, మేము నీ ఫ్లోర్కి తట్టుకోలేము, నువ్వు వద్దని చెప్పని. ఈయన దిగాడు రంగంలోకి ఈ వయసులో, ఏనా ఒకటి దిగుతాడు, బూతులు వస్తాయి, మీరేమనుకోవద్దు. ఎందుకంటే ఇంకా వేరే ప్రభుత్వం అనవసరం, ఎవడో రాడు, రాలేడు. కరోనా టైంలోనే రాలేదు ఒకడు, చెప్పకూడదు చెప్తున్నా. ఈరోజు ఆయన చూడండి, ఆయనకి ఏం అవసరం ఆ వయసులో? 74 సంవత్సరాలు అంటే మాటలా ఏమండి? 30వ సెంచరీ ఏంటి ఆ వయసులో తిరుగుతున్నాడంటే అది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన పార్టీ విషయం కాదండి, ప్రజలు బాగుండాలని చెప్పి అందరూ కలిపి చేయాలి.
ఓకే, మరి ఈ టైంలో కొంతమంది రాజకీయాలు మాట్లాడుతున్నారు కదా సార్, ఈ టైంలో అసలు ఈ వరద ఇట్లా ఉన్న పరిస్థితుల్లో రాజకీయాలు మాట్లాడొచ్చా?
మాట్లాడకూడదు, అది చెప్తాను నేను. రాజకీయం మాట్లాడకూడదు, అన్ని పార్టీలు కలిపి ప్రజలకి సేవ చేయాలి తప్ప రాజకీయం మాట్లాడకూడదు. ఏంటి అది ఎవరు ఏం చేస్తారనేది ప్రజలు దృష్టిలోకి వెళ్తే వాళ్ళు ఓటేస్తారు, వేరే విషయం. పార్టీ విషయంలో మాత్రం మనం ఎప్పుడు కూడా పార్టీ విషయం ఇప్పుడు మాట్లాడకూడదు, పార్టీ పేరు ఎత్తకూడదు, అందరూ కలిసి చేయాలి. ఇలా చేద్దామా అన్నట్టుగా చేయాలి తప్ప ఎప్పుడు కూడా ఇటువంటి సిచ్యువేషన్లో పార్టీ ఇది మనం చెప్పకూడదు. పార్టీది మాత్రం అస్సలు ఎత్తకూడదండి, అది చాలా తప్పు అది. ఎందుకంటే చాలామంది నానా సంఘం లాగి ఇల్లు కొట్టుకుపోయి ఇదైపోయి కూలి లేక నీకు ఇది లేకుండా ఇది అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఏదో సదుపాయం కల్పించాలి తప్ప ఇప్పుడు పార్టీ మా పార్టీ మీ పార్టీ అని ఉండకూడదు. అది ఈ పార్టీకి లేదు, నేను చెప్తున్నా.
మా పేటలో కూడా ఈ పార్టీ లేదు. మా ఏరిపోతు రమణ కానీ ఎవరైనా సరే పంచుతున్నారు మామూలుగా. వైసీపీలో ఏం పంచట్లా.
ఓకే సార్, మరి ఇప్పుడు ఏంటంటే ఆకలి కేకలు వినిపిస్తున్నాయి, ప్రజలకు కనీసం ఆహారం కూడా అందించడం లేదు, వరద వచ్చి ఇన్ని రోజులైనా వీళ్ళని పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అది
కావాల్సినవన్నీ తీసుకొస్తున్నారు సార్?
చెప్పున్నా కొడుకు ఎవడు మామూలుగా మాట్లాడుతున్నా, చెప్పున్నా కొడుకు ఎవడు నా దగ్గర తీసుకురండి, చెప్పు తీసి కొడతా నా కొడుకుని. చూడకుండా మాట్లాడకూడదు. అన్నీ అంతున్నాయి ఏంటి, అన్నీ అంతున్నాయి, అన్నీ బాగానే. వాటర్ బాటిల్లే కానీ ఏంటి, పులిహోర, ఉప్మా ఏంటి, ఆ బిర్యానీ బాక్సులు కానీ అన్నీ అంతున్నాయి. ఏ నా కొడుకు చెప్పాడు నా కొడుకు, ఈ లంజా కొడుకు పని బాట లేకుండా వాగుతారు నా కొడుకులు. ఏంటి వేస్ట్ నా కొడుకులు, పని బాటలు నా కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు వాగుడే అయ్యి. ఏంటి నేను లైవ్కి ఇస్తున్నారు కాబట్టి చూపించండి. నాది కొత్త రాయలపేట 1429 ప్లాట్ నెంబరు. రమ్మని చెప్పి ఏ నా కొడుకు వస్తాడు నా కొడుకు నేను సమాధానం చెప్తాను. నేను చెప్తున్నా, ప్లాట్ నెంబర్ 1429 వంగ వెంకటరెడ్డి, రమ్మని చెప్పి నా కొడుకు ఎవడు వస్తాడో నేను చెప్తాను సమాధానం. నా కొడుకు ఎవరన్నా కానీ ఎవరైనా సరే నేను చెప్తున్నా. మా పేటలోని వైసీపీ వాళ్ళు ఏం పట్టించుకోలేదండి. నేను చెప్తాను ఇప్పుడు లైట్ చేయండి, నేను చెప్తాను. నేను నా ప్లాట్ 1429, నేను ఎక్కడే ఉంటాను, నా సొంత ప్లాట్ నాది, నా సొంత ఇల్లు. రమ్మని చెప్పండి. ఎవరండి ఎందుకు వచ్చిన మాట అవన్నీ? అన్నీ బాగానే ఉంటున్నాయి శుభ్రంగా. ఆ నీళ్ళు తోడిచ్చి ఆ చెత్త ఇచ్చారండి, టాటర్లు పెట్టి నడి రోడ్డు మీద అందరూ మంచానికి పోతే మొత్తం శుభ్రం చేపిస్తున్నారు. ఇంకేంటి చేయించేది? ఈ నా కొళ్ళు పని పాటు లేకుండా దెంగి తాక్కోళ్ళు లంజాకోళ్ళు లేనిపోయిన మాటలు చెప్పడం అవసరమా? ఇలాంటప్పుడు రాజకీయం మాట్లాడకూడదండి, రాజకీయం విషయం ఎత్తకూడదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అలాగుండాలి. అంతేగాని ఇప్పుడు మాకు వచ్చే ఈ పాలపేటలు నాకు వచ్చిన వాటిలో ఎక్కువైంది, నాకు ఇంకోళ్ళకి ఇచ్చా నేను, అర్థమైందా? అలా సాయం చేయి నువ్వు, నీ గొంతులో ఓపుకుంటే. అంతేగాని ఆడు చేయట్లేదు వీడు చేయట్లేదు ఎందుకు ఈ ఎరుపుకు మాటలు, ఎరుపు కేశాలు? చేతకాని లంజాకోళ్ళు చేతకాని మాట మాట్లాడతారు అంతే. రమ్మని చెప్పు, నాది కొత్త రాసిపేట వెంకటరెడ్డి, రమ్మని చెప్పు, 1429 నా ఫ్లాట్ నెంబరు, స్టేషన్ పక్కనే మా ఇల్లు. ఏ నా కొడుకు వస్తాడో నేను సమానం చెప్తాను. డి అంటే డి, రెడ్డి అంతే.
Thank you.
Sirisha,
Sirisha గారు ఎక్కడుంటారమ్మా మీరు?
ఇక్కడే సింగనగర్లోనే.
సింగనగర్. అమ్మా, మరి chandrababu naidu గారు ప్రజల కోసం ఇక్కడ వరద బాధితుల కోసం ఏం చేయట్లేదు, ఏదో ఫోటోషూట్లు చేసుకుని వెళ్ళిపోతున్నాడు అని జగన్ గారు అంటున్నారు. మరి మీకు ఈ ప్రజల కోసం ఏమన్నా ఇక్కడ చేస్తున్నారా?
అన్నీ బాగానే చేస్తున్నారు, బాగానే అందిస్తున్నారు. వాటర్ అన్నీ ఫుడ్ బాగానే ఇస్తున్నారు. మాకేమీ లోటు ఏమీ లేదు, బాగానే జరుగుతుంది.
వరదలు వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర వారం రోజులు అయిపోతుంది కదా, మరి వారం రోజుల్లో కావాల్సినవన్నీ ప్రతిరోజు అందించారా?
అన్నీ అందిస్తున్నాడు, ప్రతిరోజు అందిస్తున్నాడు. వాటర్కి ఏమి ఇబ్బంది, అసలు ఏమి ఇబ్బంది లేదు మాకు.
ఓకే. ఇప్పుడు ఈ వరదలు వస్తున్నప్పుడు మీకు చెప్పారమ్మా ముందు ఇట్లా వరద వస్తుందని?
వస్తూనే వరద వస్తుంది, దాటిపోండి, వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి అని అన్నారు, చెప్పారు. మళ్ళీ వస్తుందని భయం వేస్తుంది అన్నారు. మరి వస్తుందో రావట్లేదు తెలియదు మాకు కూడా.
ముందుసారి వచ్చినప్పుడు అయితే మీకు ఖచ్చితంగా చెప్పారు ఇది.
చెప్పారు.
ఇప్పుడు మీ ఇల్లు ఇవన్నీ ఫైర్ ఇంజిన్లతో క్లీన్ చేస్తున్నారమ్మా?
క్లీన్ చేస్తున్నారు, బాగానే క్లీన్ చేస్తున్నారు.
Thank you అమ్మా.
నా పేరు మధు అండి.
మధు గారు ఎక్కడ ఉంటారు సార్ మీరు ఇక్కడ?
మేము నందమూరి నగర్ 10వ లైన్లో ఉంటామండి.
సార్, ఇట్లా వరదలు వస్తున్నప్పుడు మిమ్మల్ని ముందుగానే హెచ్చరించలేదని చెప్తున్నారు, మీకు చెప్పారా సార్ వరద వస్తుందని?
ముందుగా అయితే హెచ్చరించలేదు, కొంతమంది హెచ్చరించారంటున్నారు, మాకైతే తెలియలేదు. కొద్దిగా 2 రోజులు ఇబ్బంది పడ్డాం. తర్వాత నుంచి సహాయ చర్యలు అన్నీ బాగా అందుబాటులో, ఫుడ్ కానీ వాటర్ కానీ చాలా బాగా సప్లై చేశారు.
ఇప్పుడు chandrababu naidu గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు అంటుంది ఏంటంటే, కేవలం ఏదో ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి సాయం చేయట్లేదు అంటున్నారు. చంద్రబాబు గారు పనిచేస్తున్నారు సార్ ఇక్కడ?
చాలా బాగా పనిచేస్తున్నారండి, పనిచేస్తున్నారంటే చాలా బాగా పనిచేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. చాలా అసలు ఈ విధంగా అందరికీ అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తున్నారు. దాంట్లో మాత్రం చాలా
ప్రైవేట్ వాళ్ళే, గవర్నమెంట్ ఏం లేదు.
Thank you.
ప్రైవేట్ వాళ్ళే ఏదో గవర్నమెంట్ 1, 2 వస్తున్నాయి కానీ గవర్నమెంట్ వాళ్ళు పంచుతున్నారు, ప్రైవేట్ వాళ్ళు పాపం ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరు బాగా వచ్చి పంచుతున్నారు, పంచడం మాత్రం. కానీ నష్టపరిహారం మాత్రం చాలా జరిగిందన్న. ప్రతి ఇంటికి నష్టపరిహారం లక్షల్లో ఉంది, వేలల్లో అయితే కదా లక్షల్లోనే ఉంది. చాలా నష్టపరిహారం జరిగింది. సందుల్లో
ప్రభుత్వం మాత్రం స్పందించట్లేదండి. ప్రభుత్వం మాత్రం వస్తున్నాయని స్పందించట్లేదు, ఏమి చూస్తున్నారు, బాగానే ఉంది.
ఫుడ్ పరంగా ఇలాంటి పరంగా వస్తున్నాయి కానీ మరి ఆ లోపల మునిగిపోయిన సామాన్లే కానీ వాటికి మరి ఏం ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరికీ మునిగిపోయినాయి అన్న.
కానీ
టైం పట్టింది.
టైం పట్టిద్ది, వస్తున్నాయి,
ఒక్కళ్ళిద్దరి కాదులేండి, లక్షల్లో మంది, లక్షల మందిలో ఉన్నారు, వేలల్లో ఉన్నారు.
ఒకటి అయిన తర్వాత ఒకటి చేస్తారు.
అదే వస్తుంది, పర్లేదు.
కొద్దిగా తొందరగా స్పందిస్తే బాగుంటుంది మనకి.
అది సహాయ చర్యలు ఇంట్లో ప్రతి ఇంటికి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు నష్టపోయారు. కానీ ఒకేసారి ఇవ్వలేరు కదా. ఇప్పుడు ముందు ఒకటి 1 by 1 1 by 1 వాళ్ళు కూడా చేస్తారని నమ్ముతున్నాం. మరి అది ఎలా అంతవరకు చేస్తారన్నది తెలియదు. కానీ ఇంటింటికి మాత్రం 1,00,000 రూపాయల దాకా ఫ్రిడ్జులు కానీ మంచాలు కానీ అన్ని వాషింగ్ మిషన్లు కానీ అన్నీ పోయినాయి, పొరుపులు అన్నీ పోయినాయి. కాబట్టి ఆ నష్టపరిహారం మరి ఏం చేస్తారో తెలియదు. ఈ రోజు వరకు మాత్రం బాగా చేశారు.
Thank you అన్న.